Tollywood star hero mega power star Ram Charan కెరీర్లోనే 16వ సినిమాగా rc16 అనే వర్కింగ్ టైటిల్తో మన ఒక సినిమా ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఎంతో అద్భుతంగా ఈ సినిమాని తీర్చిదిద్దుతున్నారు. ఉప్పెన సినిమాతో మంచి హిట్ మీదున్న మన బుచ్చిబాబు సానా గారు రామ్ చరణ్తో మరో మూవీని కన్ఫర్మ్ చేసుకోవడంతో ఈ సినిమాపై పాన్ ఇండియా స్థాయిలో అంచనాలు భారీగా పెరిగిపోతూ ఉన్నాయి రోజు రోజుకి. మరోవైపు బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ రెండో తెలుగు సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాలో ఇప్పటికే దేవర సినిమాతో ఆకట్టుకున్న జాన్వీ మరోసారి రామ్ చరణ్తో నటిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి రామ్ చరణ్ పెద్ది లుక్ వచ్చింది. ఈ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood star hero stylish star Allu Arjun గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ లేటెస్ట్ పెద్ది లుక్ను అయితే నేను చూశాను, అదిరిపోయింది అసలు, గూస్ బంప్స్ వచ్చాయి నాకు. రామ్ చరణ్ కెరీర్లోనే rc16 movie చరిత్రలో నిలిచిపోతోంది, థియేటర్లోకి వచ్చే వరకు అందరూ ఎదురు చూడండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ rc16 movie అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాని రెడీ అనున్నారు. ఇప్పటికే సుకుమార్తో రంగస్థలం వంటి భారీ హిట్ సాధించడంతో తన తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెంచేసుకున్నారు అభిమానులు.